కలెక్టర్ ఆదేశాల మేరకు దిత్వా తుఫాన్ కారణంగా కోట మండలం తహసీల్దార్ జేజేరావు అధికారి సిబ్బందితో కంటికి కనుమ లేకుండా శ్రమించిన అధికార యంత్రాంగం. కోట మండలంలోని గత వారం రోజుల నుంచి దిత్వా తుఫాన్ కారణంగా కురిసిన భారీ వర్షాల వల్ల అధిక పంట నష్టాలు జరిగినవని వెల్లడించిన మండల తహసీల్దార్. కోట మండలంలో అన్ని ప్రాంతాలు, అన్ని గ్రామాలలోని పంటలు జలమయమైన కారణంగా ఆయా శాఖల అధికారులను పంట నష్టం అంచనా వేసి అందించాలని కోరిన మండల తహసీల్దార్ జేజేరావు. కోట మండల పరిధిలో ఉన్న పుచ్చలపల్లి, చీకల్ల దెబ్బ, దైవాల దిబ్బ ప్రాంతాలలోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించామని తెలిపారు. అనంతరం కోట మండలం అగ్రికల్చర్ ఆఫీసర్ సుచేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ పంటల నష్టం గురించి అధికారికంగా తెలిపారు. నర్సరీ కింద రెండు వేల ఏడు వందల యాభై ఎకరాలు నష్టం వాటిల్లిందని, వరి పంట నష్టం కింద పన్నెండు వందల ఎనభై ఎకరాలు పంట నష్టం జరిగిందని తెలిపారు.
నీళ్ళల్లోనే ఉండిపోయినాయి. వాటన్నిటికీ సంబంధిత డిపార్ట్మెంట్ వారిని అంచనా వేసి నష్టపరిహారం జరిగి ఉంటే ఆ రిపోర్ట్స్ ఇవ్వమని తెలియజేస్తున్నాం. మా పరిధిలో ఉన్న పుచ్చలపల్లి, దైవాలదిబ్బ గ్రామస్తులను కూడా మేము తీసుకొచ్చి రిలీఫ్ సెంటర్లో పెట్టి వర్షం తగ్గిన తర్వాత తిరిగి వాళ్ళ స్వగృహాలకి చేర్చడం జరిగింది. కలెక్టర్ గారు కూడా, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు అహర్నిశలు రాత్రిలో కూడా వచ్చి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. పుచ్చలపల్లిని అందరినీ అలర్ట్ చేసి అన్ని డిపార్ట్మెంట్ వారిని ఫుల్ నైట్ అక్కడే ఉంచడం జరిగింది. ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని మాకు అందరికీ సూచించడం జరిగింది. ఆ దిశగా మేము పనిచేసి మన మండలంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవడం జరిగింది. కాబట్టి మన మండలానికి ముప్పు లేకుండా పోయిందని తెలియజేస్తున్నాను.
ఈ మన ఈ మధ్య దిత్వా తుఫాన్కి మంగళవారం నుంచి దాదాపు శుక్రవారం దాకా కురిసినటువంటి హెవీ రెయిన్ఫాల్ వల్ల కోట మండలంలో ఉన్నటువంటి వరి వేసినటువంటి రైతులకి ఏ మామూలుగా మనం డ్యామేజ్ కింద గవర్నమెంట్కి రిపోర్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఏంటంటే నర్సరీకి వచ్చేసి రెండు వేల ఏడు వందల యాభై ఎకరాలు మనం డ్యామేజ్ కింద ప్రిలిమినరీ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది, అంటే నేలలో ఉన్నట్టు. తర్వాత అట్లానే వచ్చేసి ట్రాన్స్ప్లాంటేషన్ ఎవరైతే నారు పీకి పొలం మెయిన్ ఫీల్డ్లో వేసారో ఆ ట్రాన్స్ప్లాంటేషన్ కింద వచ్చేసి పన్నెండు వందల ఎనభై ఒక ఎకరాలు డ్యామేజ్ అయినట్టు మనం ఇవ్వడం జరిగింది. అందుకను సీడ్ రిక్వైర్మెంట్ కూడా మన దగ్గర గవర్నమెంట్ దగ్గర ఉన్నటువంటి కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది వాళ్ళ దగ్గర గవర్నమెంట్ దగ్గర అవైలబిలిటీలో ఉంది. దానికి రిక్వైర్మెంట్ కూడా మనం దాదాపు ఐదు వందల యాభై క్వింటాళ్ళు నర్సరీ కింద మూడు వందల ఇరవై క్వింటాల్లో మనం సీడ్ రిక్వైర్మెంట్ కూడా మనం అడగడం జరిగింది. ఆ గవర్నమెంట్ దా దాన్ని కానీ సప్లై చేస్తే మనం వెంటనే రైతులకు ఇచ్చేదానికి కూడా మేము రెడీగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ.
ఇదండి ఇక కోట మండలం సంబంధించి వ్యవసాయ శాఖ సమాచారం. Thank you.